ఫస్ట్ మంత్ వచ్చేసరికి ఓన్లీ టెన్ ట్వంటీ లంచ్ బాక్సెస్తో మాత్రమే స్టార్ట్ చేస్తాం వన్ ఆర్ టూ డేస్ తర్వాత మీరు కొద్దిగా ప్రాపర్గా సప్లై చేస్తే ట్వంటీ లంచ్ బాక్స్తో స్టార్ట్ చేస్తాం సో వన్ మంత్ కూడా ట్వంటీ లంచ్ బాక్స్తో మాత్రమే మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తాం సో ఆల్ ఆఫ్ యూ లిజన్ టు మీ కేర్ఫుల్లీ సో వాట్ వీఆర్ గోయింగ్ టు డూ సో ఆఫ్టర్ దిస్ లైక్ ప్రిపరేషన్ వీఆర్ గోయింగ్ టు టేస్ట్ వెదర్ ఇట్ ఈస్ గుడ్ ఆర్ బ్యాడ్ ఇఫ్ ఇట్ ఈస్ గుడ్ We are moving forward. If it is not that much good, and uh, we'll give another chance, you can take your own time, one week or two weeks. After that, you can again uh, revise your things and you can come up with your new recipe. If it is good, then we'll move forward. That time also, it is not good, then you can again take the time. So, it is not a fact. So, it is something the product should be very good. ఓకే నా ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే వాట్ ఆర్ ద ఇన్స్ట్రక్షన్స్ వీఆర్ గివింగ్ ఫర్ ద పీపుల్ హూ ఆర్ సిట్టింగ్ హియర్ సో హూ ఆర్ గోయింగ్ టు అక్కడికి వెళ్ళి మీరు ఎవరైతే ప్రిపేర్ చేయబోతున్నారో వాళ్ళకి మీకు వన్ అవర్ థర్టీ మినిట్స్ టైం ఉంటుందండి వీఆర్ గివింగ్ వన్ అవర్ థర్టీ మినిట్స్ మేడం గారు ఆల్ ఆఫ్ యూ మదర్ మిలెట్ మదర్స్ ఇన్ వన్ అవర్ థర్టీ మినిట్స్ యూ హ్యావ్ టు ప్రిపేర్ సిక్స్ రెసిపీస్ ఆ సిక్స్ రెస్ ఫ్రీచ్ కూడా మీరు పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ చేయాల్సిన పని లేదు వెరీ సింపుల్ క్వాంటిటీ మీరు ప్రిపేర్ చేస్తే ఇట్ ఈస్ గుడ్ ఇనఫ్ ఓకే దానికి మేము టైం ఇస్తాము మీకు ప్రాపర్గా ఇప్పుడు వాళ్ళని చూశారు కాబట్టి సో యాజ్ యూజువల్గా అదే రకంగా ప్లేసెస్ మీకు ఉంటాయి సో మీరు మీరు తెచ్చుకున్న ఐటమ్స్ ఏవైతే ఉన్నారో అవి మరి యూజ్ చేసుకోవాలి సో ఇంతవరకు ఓకే సో నెక్స్ట్ మనకున్న క్వశ్చన్ ఏంటంటే సో ఎక్కువ మంది నేను అడిగాను ఇప్పుడు వచ్చిన వెంటనే ప్రవీణ్ గారిని శ్రేష్ఠ గారిని తర్వాత మాధురిని వీళ్ళందరినీ అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే రా మెటీరియల్ సో మోస్ట్ ప్రాబిలీ ఆల్ ఆర్ స్పీకింగ్ అబౌట్ రా మెటీరియల్ రా మెటీరియల్ ఎలాగండి మీ దగ్గరే కొనాలా మేము సో దానికి నేను ఆన్సర్ ఆల్రెడీ ఇచ్చానండి మీకు ఆన్సర్లో క్లారిటీ వస్తే ఐఎమ్ వెరీ హ్యాపీ ద ఆన్సర్ దట్ ఐ హ్యావ్ గివెన్ ఎనిబడి డజంట్ నో తెలుగు తెలుగు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా సో డెఫినెట్లీ ఇంగ్లీష్ ఈజ్ ఫైన్ బికాజ్ ఐ డోంట్ నో హిందీ సో ఇంగ్లీష్ తెలుగు ఓన్లీ ఓకే మ్యామ్ యువర్ నేమ్ Oh, very nice. So, yours are? Good, good. Your kids are? Both are? Yeah. Great. So, now uh, uh, the next steps are in December, uh, sorry, in November 17th, we don't know how many people are coming. So, once, uh, once they are feeling that they are, they are cooking something and immediately we are going uh, forward, we don't say that. So, we should check them. If they are good, then those people only will go to the నవంబర్ సెవెంటీన్త్ స్కెడ్యూల్ ఫ్రమ్ నవంబర్ సెవెంటీన్త్ ఆన్వర్డ్స్ ఆల్సో జస్ట్ వీర్ వి డోంట్ గివ్ సో ఫిఫ్టీ ప్యాక్స్ ఓన్లీ టెన్ అండ్ ట్వంటీ ఓన్లీ దట్స్ ఇట్ అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి వాట్ అబౌట్ ద ప్రాఫిట్ సో హౌ మచ్ ప్రాఫిట్ వీ కెన్ గెట్ వీ హ్యావ్ గివెన్ ద ఎష్యూరెన్స్ మేము ఒక ఎష్యూరెన్స్ ఇచ్చాము ఏం ఎష్యూరెన్స్ ఇచ్చామంటే సో అట్ ఎనీ కాస్ట్ అట్ ఎనీ కాస్ట్ ఒక లంచ్ బాక్స్లో మీకు ఫిఫ్టీ రూపీస్ ప్రాఫిట్ రావాలి దట్ ఈజ్ అవర్ గోల్ వెదర్ ఆర్ బయింగ్ సమ్వేర్ ఆర్ బయింగ్ విత్ అస్ వి డోంట్ బార్దర్ మీకు ఓవరాల్గా ఏంటంటే అట్లీస్ట్ వన్ లంచ్ బాక్స్ యూ షుడ్ గెట్ ఫిఫ్టీ రూపీస్ ఈస్ ద ప్రాఫిట్ సో దట్ ఈజ్ అవర్ మేజర్ గోల్ సో ఇన్ దట్ కేస్ వాట్ విల్ హ్యాపన్ అప్పుడు ఏమవుతుందంటే మీరు లెక్కలు వేసుకున్నాం కదా మనం ఆల్రెడీ యాభై లంచ్ బాక్సులు మీరు చేశారనుకోండి యాభై లంచ్ బాక్సులు చేస్తే ఎంత వస్తుందండి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది పర్ డే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది యాభై లంచ్ బాక్సులు చేస్తే అది మన టార్గెట్ మీరు వంద రూపాయలు ఇన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టారా నూట యాభై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టారా యాభై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టారా ఇట్ డజంట్ మ్యాటర్ బట్ ఫర్ ఎవ్రీ ఇన్వెస్ట్ ఫర్ ఎవ్రీథింగ్ ఆర్ గోయింగ్ టు గెట్ ఫిఫ్టీ రూపీస్ ఇస్ ద మార్జిన్ సింపుల్ లాజిక్ అండి ఇందులో పెద్ద మనకి సైన్స్ ఏం లేదు ఇందులో పెద్ద మ్యాథమెటిక్స్ ఏం లేదు దెర్ ఈజ్ నో మచ్ కాల్కులేషన్స్ వాట్ ప్రవీణ్ ఇజ్ ఇట్ రైట్ సో వీఆర్ ఓన్లీ అష్యూరింగ్ దట్ ఫిఫ్టీ రూపీస్ ఈజ్ ద మార్జిన్ ఫర్ ఈచ్ లంచ్ బాస్ ఫర్ ద మిలెట్ మదర్ ఓకే సో ఇన్ దట్ కేస్ వీ వాంటెడ్ టు గివ్ ద మార్కెట్ సో మేబీ ఇనిషియల్లీ వన్ ఫిఫ్టీ ఆర్ వన్ ట్వంటీ ఈవెన్ వీ మే నాట్ టేక్ ద ప్రాఫిట్ ఆల్సో సమ్టైమ్స్ బికాజ్ వీఆర్ ఎంట్రింగ్ ఇన్ టు ద మార్కెట్ సో ఫర్ కార్పొరేట్ పీపుల్ వైల్ వీఆర్ టాకింగ్ దే ఆర్ ఆల్ ఆస్కింగ్ జస్ట్ ఏంటంటే డిస్కౌంట్లు అడుగుతుంటారు సో వాళ్ళు ఏంటంటే మనం చెప్పిన దానికి ఫిఫ్టీ పర్సెంటు లేదంటే థర్టీ పర్సెంట్ రివైజ్ చేయమని అడుగుతుంటారు సో దట్ వీల్ టేక్ ఆల్ బడ్డన్స్ వీల్ టేక్ ఆల్ ద హెడాక్స్ సో ఈవెన్ వన్ మోర్ థింగ్ ఫర్ ఎగ్జాంపుల్ వీఆర్ టేకింగ్ ఫిఫ్టీ లంచ్ బాక్స్ సో ఆల్ టుగెదర్ మనకి ఒక థౌజండ్ లంచ్ బాక్స్ వచ్చాయి అనుకోండి ఆ రోజు ఫైవ్ హండ్రెడ్ అయ్యే వాట్ అబౌట్ రిమైనింగ్ ఫైవ్ హండ్రెడ్ వేస్టేజ్ దట్ లాస్ విల్ బి టేకెన్ కేర్ బై లాస్ విల్ బి టేకెన్ కేర్ బై వి అర్థమవుతుందా అంటే ఇందులో ప్రాఫిట్ వస్తే ప్రాఫిట్ వచ్చినా రాపోయినా మీకు మినిమం గ్యారంటీ ప్రాఫిట్ ఉంటుంది లాస్ వస్తే మాత్రం హూ విల్ ది టేకింగ్ ద రెస్పాన్సిబిలిటీ కంపెనీస్ టేకింగ్ ద రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ బయింగ్ ద ప్రోడక్ట్ ఫ్రమ్ యూ విఆర్ ద బయర్స్ మీరు తయారు చేసిన ప్రోడక్ట్ మేము కొంటున్నాము సో దట్స్ వాట్ వీఆర్ దీఆర్ ఇన్ ద టాప్ ఆన్ యూ సో వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు టెల్ యూ సో మేము వీఆర్ ఇన్ ద పొజిషన్ దట్ వీఆర్ గివింగ్ సంథింగ్ టు యూ విఆర్ ద బయర్స్ మీరు తయారు చేస్తున్నారు ప్రోడక్ట్ అది మేము కొంటున్నాం కొనే వాళ్ళు ఎవరు మేము సో మాకు తగ్గట్టుగానే మీరు ఉండాలి ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుగొచ్చా మేడం తెలుగేనా కోపంగా చూస్తున్నారేంటి ఏం లేదు కదా సో ఏమో ఆ తర్వాత మేడం ఒకసారి నేను అడుగుతున్నాను చెప్పండి మీరు ఒక నార్త్ ఇండియాలో మంచి అందరూ కూడా నార్త్ నార్త్ ఇండియన్స్ ఉన్నారు అక్కడ హోటల్ పెట్టాలనుకున్నారు హోటల్ పెడితే మీరు చక్క తమిళనాడు సాంబార్ ఇడ్లీ పెడతారు అక్కడ పెడతారా పెట్టరు ఎందుకంటే ఎవరు తినరు అంటే నేను అంటుంది ఏంటంటే సెల్లరే మనకి ఇంపార్టెంట్ మన కొనేవాడు ఎక్కడ ఉంటాడో జాగ్రత్త వినండి కొనేవాడు ఎక్కడ ఉంటాడో అక్కడ దానికి తగ్గట్టుగా మనం తీసుకుంటూ వెళ్ళిపోతాం ఇప్పుడు ఒక ఏరియా ఉంది ఆ ఏరియాలో వాళ్ళ వాళ్ళందరూ కూడా ఏంటంటే దే ఆర్ దే ఆర్ జస్ట్ ఇంట్రెస్టెడ్ ఫర్ జీన్ ఫ్యాంట్స్ అనుకుందాము మనం ఆ ఏరియాలోకి వెళ్ళి మనం ఏంటి సేల్ చేస్తాం జీన్ ఫ్యాంట్స్ సేల్ చేస్తాం వాట్ దేంట్ బే వాళ్ళ డిషెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళే కొనుక్కుంటారు కాబట్టి బయ్యర్ అంటే బయ్యర్ ఎవరైతే ఉన్నాడో హీఈస్ ద కింగ్ ఇక్కడ బయ్యర్ ఎవరండి మేము సో ఆబ్వియస్గా యూ హ్యావ్ టు అగ్రీ దాట్ ఆర్ బయ ద ప్రొడక్ట్ ఫ్రమ్ యూ సో డెఫినెట్లీ వీ హ్యావ్ టు గివ్ ద ఇన్స్ట్రక్షన్స్ అండ్ యూ హ్యావ్ టు ఫాలో థింగ్స్ వాట్ వి ఆర్ మేము ఏవైతే చెప్తామో మీరు చేయాలి చేసి తీరాలి చేస్తేనే మేము కొంటాము అన్న విషయం ముందే చెప్పేస్తున్నాం అందువల్ల మీరు అన్నీ కూడా ఫాలో అయిపోవాలి గా నేను అలా ఫాలో అవును అది చేయను ఇది చేయను అనడానికి లేదు సో దట్ ఈస్ వెరీ సింపుల్ లాజిక్ నేను కొద్దిగా గా మాట్లాడినట్టు అనిపించినా మీకు డోంట్ ఫీల్ బ్యాడ్ దిస్ ఈజ్ సంథింగ్ హ్యాపీనింగ్ ఇన్ బిట్వీన్ బయ్యర్ అండ్ సెల్లర్ యు ఆర్ ద సెల్లర్ ఆర్ ద బయ్యర్ మేము కొని మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముతున్నాం అనమాట సింపుల్ లాజిక్తో ఓకేనండి సో షీఈస్ డాక్టర్ మోనికా షీ హ్యాస్ డన్ హెర్ బ్యాచులర్స్ ఆఫ్ డాక్టర్స్ ఇన్ న్యాచురోపతి నౌ షీఈ్ గోయింగ్ టు ఎంటర్ ఇన్ పీజీ ఎంబీ ఎంబీ ఎక్స్పెన్షన్లోకి జాయిన్ అవుతుంది అమ్మాయి సో తిను కూడా షీస్ వన్ ఆఫ్ ద ప్రూషియస్ పర్సన్ ప్రూషియల్స్ మెంబర్ ఇన్ అవర్ ప్రాజెక్ట్ మీ లెట్ మదర్స్ ఎందుకంటే ఎస్పెషల్లీ రెసిపీస్ కానీ క్వాంటిటీస్ కానీ ఎవరిథింగ్ అంతా కూడా షీఈ్ టేకింగ్ కేర్ అనమాట ఒకసారి మీరు వీలైతే కొంచెం సపర్ట్ కూడా అమ్మాయి కూడా ఫీల్ అవుతుంది హ్యాపీగా మాకు కూడా కొంచెం పాజిటివ్ అయితే వస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ మన ప్రవీణ్ గారు ఒకసారి అండి ప్రవీణ్ గారు అంటే మీరు ప్రవీణ్ గారిని అక్కడ కూర్చోబెట్టాను మీకు తెలుసు తెలియదు మీలో కొంతమంది చార్టెడ్ అకౌంటెంట్స్ కూడా ఉండే ఉంటారు సో చార్టెడ్ అకౌంటెంట్ ఇస్ వెరీ ప్రీషియస్ లైక్ హౌ ఆర్ ట్రీటింగ్ డాక్టర్ చార్టెడ్ అకౌంటెంట్ ఆల్సో సో వీఆర్ హ్యావింగ్ ఇన్ హౌస్ చార్టెడ్ అకౌంటెంట్ దట్స్ వాట్ దస్ ఐ ఐఎమ్ టెల్లింగ్ టు ద ఆల్ పార్టిసిపెంట్స్ మీకు ఏం చెప్పానంటే ఆయన చెక్క భోజనాన్ని కూర్చున్నట్టు కూర్చున్నాడు అక్కడ నేనేమన్నానంటే మీ టికెట్ అందరూ వస్తారు వచ్చి మిమ్మల్ని అన్నీ అడుగుతూ ఉంటారు మీరు సమాధానాలు చెప్పాలి అసలు మీకు నిమిషం ఖాళీ ఉండదు చెప్తే హ్యాపీగా ఆయన కూర్చున్నాడు ఎందుకంటే ఎవరో వెళ్ళి అడగట్లేదు చార్టెడ్ అకౌంటెంట్ ఏం అడుగుతుంది అని చెప్పేసి సో ఈయన ఏం చేస్తారంటే మీకు ఏదైనా అంటే మీరు రేపొద్దున్న పేమెంట్స్ అవి ఉంటాయి కదా సో మంత్లీ ఫిఫ్టీ అయ్యాయి అనుకోండి డైలీ ఫిఫ్టీ అయ్యాయి అనుకోండి లాంగ్ మీకు మంత్లీ వచ్చేసరికి చాలా ఎక్కువ అవుతాయి ఎన్ని అవుతాయండి యాభై ఇంటూ ట్వంటీ త్రీ హండ్రెడా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ సో అంటే ఏంటంటే అంత కాన్వర్ అంత ట్రాన్సాక్షన్స్ అయిన తర్వాత సో దాన్ని ఏ రకంగా తీసుకెళ్ళాలి అంటే మీకు చార్టెడ్ అకౌంటెంట్ రోల్ ఏంటంటే సో ఫైనాన్షియల్ థింగ్స్ అనమాట ఫైనాన్షియల్ థింగ్స్ అంటే అది త్రూ మీ పర్సనల్ అకౌంటా లేదంటే కంపెనీ అకౌంటా మీరు కూడా ఏం అంటే మీకు స్టెప్ బై స్టెప్ మేము హెల్ప్ చేస్తామండి మిమ్మల్ని ఒక మిల్లెట్ మదర్ కింద ఉంచాం వీఆర్ గోయింగ్ టు మేక్ యూ అనే ఎంటర్ప్రైజ్ అనమాట మీరు మాకు సపోర్ట్ చేయాలి అంటే మిమ్మల్ని ఒక ఒక ఇండివిజువల్ ఎంపైర్ కింద మేము క్రియేట్ చేస్తాం సో వీఆర్ గోయింగ్ టు క్రియేట్ యూ అన్ ఇండిపెండెంట్ ఎంటిటీ సో దట్ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ వీఆర్ గోయింగ్ టు గివ్ ద గైడెన్స్ అనమాట సో మీరు ఒక కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు ఒక ప్రాపరేటర్షిప్ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు సో ఇట్స్ మ్యాటర్ ఆఫ్ థౌసండ్ రూపీస్ ఆర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మీరు ఎక్కడైనా రిజిస్టర్ చేసుకోవచ్చు చేసుకున్న తర్వాత ఆ ప్రాసెస్ అంతా కూడా వి ఆర్ హియర్ టు హెల్ప్ యూ సో మీకు అటువంటిదైనా బయటకు వెళ్ళి మనం చేసుకోవాలంటే మోర్ ఎక్స్పెన్సివ్ అనమాట దీస్ గైస్ ఆర్ రెడీ టు గివ్ ద హెల్ప్ అనమాట ఒకసారి ఇంటికి కూడా కొద్దిగా గట్టిగా చెప్పట్లు కొట్టండి పక్కన నేర్చుకున్నది సో నో వన్ యాజ్ రీచ్డ్ హిమ్ టు ఆస్క్ ఎనీ క్వశ్చన్స్ రైట్ థ్యాంక్ యూ మిస్టర్ ప్రవీణ్ అండ్ శ్రేష్ఠ మేడం గ్రీన్ కలర్ ఖర్చీఫ్ ఉందా ఎనీబడి హోల్డింగ్ గ్రీన్ కలర్ కర్చి గ్రీన్ కలర్ ఖర్చీఫ్ ఇక్కడ కూర్చున్న వాళ్ళే మేడం మీరు వంట చేయండి మీరు కర్చిఫ్ ఎక్కకండి మీ పని మీదే సారీ గ్రీన్ కలర్ ఎవరి దగ్గర ఉందా ఎనిబడి మేడం చూడండి ఒకసారి కాదు గ్రీన్ కలర్ కర్చి నో రెడ్ కలర్ రెడ్ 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 ద సర్ప్రైజ్ గిఫ్ట్ మ్యామ్ రెడ్ ఉందా ఏ ఖర్చిప్పుడు తెచ్చుకోరా మీరు ఇష్యూసా ఇష్యూస్ శానిటైజర్స్ బాగా డెవలప్ అయిపోయారు సో ఎవరిదైనా వన్ రూపీ నోట్ ఉందా ఏ మీరు చూడాలి లేవు చెప్పటపోయి మీరు మీకు ఈజీ రావాల్సిందేండి మేడం నెక్స్ట్ టైం కూడా ఎక్కడికి వెళ్ళినప్పుడు వన్ రూపీ నోటు పాకెట్లో పెట్టుకొని వెళ్ళండి ఇలాంటి నాలాంటి వాడు కూడా ఉంటాడు చెక్లోడు ఇలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్లు అనౌన్స్ చేస్తాడు ఓకే సో అది చాలా ప్రీషియస్ అండి నేను అడిగినా నాకు ఇవ్వకండి చూపించడానికి సర్డ్ గిఫ్ట్లేని పర్సన్ ఏంటిది ఫస్ట్ రైట్ దిస్ ఈజ్ మ్యానుఫ్యాక్చర్డ్ బై అవర్ ఎంబీఎఫ్ ఫస్ట్ ప్రోడక్ట్ అంటే ఇది చెన్నైలో మ్యానుఫ్యాక్చర్ హండ్రెడ్ యూనిట్స్ స్టార్ట్ అవుతున్నాయండి హండ్రెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అంటే చిన్న విషయం కాదు ఈరోజు మన మిల్లెట్ మదర్స్ అందరూ కూడా కాలర్ ఎగరేసుకుంటారు మీ కాలర్ లేదా కాలర్లే సో వాట్ ఆర్ ఇట్ మేబీ వెరీ గుడ్ మ్యామ్ థ్యాంక్ యూ సూపర్ ఈ అమ్మాయి కూడా ఏంటో మా దగ్గరికి వస్తే అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి ఈ అమ్మాయికి మ్యాచ్ కుదిరింది సో నేను ద బెస్ట్ ఎంప్లాయ్ అని చెప్పి టైట్లు ఇద్దాం అనుకుంటే కరెక్ట్గా కాకపోతే ఉంటుంది లేండి మన దగ్గరే ఉంటుంది అబ్బాయి హైదరాబాద్ అయినా ఓకే నో ప్రాబ్లం సో శ్రేష్ట షీఈస్ అన్ అడ్వకేట్ అఫీషియల్ అడ్వకేట్ షీఈ్ ఆల్సో డూయింగ్ పీజీ సైమల్ డేనిస్గా పీజీ చేస్తున్నారు ఈమె అండ్ ఏంటి ఆలోచిస్తారు కుట్టండి కాబట్టి అంటే పీజీ చేస్తున్నందుకు కాదండి వచ్చి నిలిచినందుకు రైట్ రైట్ సో శ్రేష్ట నిజంగా యు ఆర్ డూయింగ్ గుడ్ జాబ్ బట్ ఏంటంటే వీళ్ళకి అగ్రిమెంట్స్ ఇచ్చారు కదా మీరు యు హ్యావ్వింద అగ్రిమెంట్సా ఆ ఎక్స్ప్లనేషన్ మీరు చేయాలి అట్ ద సేమ్ టైం ఏంటంటే అండ్ యూ హ్యావ్ టు ఆస్క్ ఎన్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనమాట వాళ్ళు కూడా అడగాలి క్వశ్చన్స్ అడగాలి సో అండ్ వన్ మోర్ థింగ్ వన్ మోర్ థింగ్ అగ్రిమెంట్ పార్టీ వెరీ వెరీ ఇంపార్టెంట్ వాట్ వీఆర్ గివింగ్ సో యూ హ్యావ్ టు ఆస్క్ బిఫోర్ ఓన్లీ బిఫోర్ సైనింగ్ ద అగ్రిమెంట్ ఓన్లీ యూ హ్యావ్ టు ఆస్క్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సో లేటర్ ఆన్ వీ డోంట్ వాంట్ గెట్ ఇన్ టు ఎనీ డిస్కషన్స్ ఓకే థ్యాంక్ యూ ఆల్రెడీ కొట్టారు చెప్పట్లో థ్యాంక్ యూ థ్యాంక్ యూ నెక్స్ట్ అని అజయ్ అజయ్ సో ఈయన క్వాలిటీ అంటే మీ మిలెట్ మదర్స్ అందరికీ కూడా తెలియాలని క్వాలిటీ చెక్ అండి ఈజ్ ఇన్ టు క్వాలిటీ చెక్ డిపార్ట్మెంట్ ప్యూసీ ఈ డన్ మీరేంటి ఎడ్యుకేషన్ మాస్టర్స్ ఇన్ అగ్రికల్చర్ మాస్టర్స్ ఇన్ అగ్రికల్చర్ సో మనకు చెన్నైలో బీపీయు చెన్నైలో మ్యానుఫ్యాక్చరింగ్ తర్వాత జమ్మూ కాశ్మీర్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ పెడుతున్నామంటే సో ఈ సపోజ్ గోదేర్ అండ్ చెక్ ద క్వాలిటీ సో ఇప్పుడు మీరు తిన్న మీరు ఎవరికి ఇవ్వలేదు అది అందరికి టేస్ట్ ఇవ్వండి టీలో ఇస్తారా అది ఏదైతే ఉందో ఇంకా ప్రాపర్గా రాలేదు ఇంకా ఫినిషింగ్ రావాలి ఇంకా జస్ట్ ట్రైల్ వెర్షన్ కాబట్టి ఓకే అంటే వెంటనే ఇరిగిపోతుంది బ్రేక్ అవుతుంది సో అలాంటివన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత వాటికి క్యూసీ చేసేది ఏంటంటే ఈజ్ మిస్టర్ అనిల్ అనమాట ఒకసారి ఈయన కూడా దయచేసి కప్పటి కొట్టాల్సిందే కూర్చున్నాను యూర్ మై బీ క్లార్ థ్యాంక్ యూ మిస్టర్ అనిల్ అనిల్ కాదు అజే అజే వెనక్కి వెళ్తున్నాడు వచ్చి వెనక్కి వెళ్తున్నాడు వచ్చి వెనక్కి వెళ్తున్నాడు నన్ను పిలుస్తారా లేదా అని మిస్టర్ దిక్షు ఇంటూ స్టాక్ డిస్పాచ్ అండి అంటే ఇప్పుడు మీరు ఎవరికైనా గొడవడాలంటే హీఈ ద నెంబర్ నెంబర్ వన్ పర్సన్ అనమాట ఎందుకంటే హీఈస్ హ్యాండిలింగ్ ఆల్ స్టాక్ అనమాట అంటే మీకు రా మెటీరియల్ కానీ ఇటువంటివి ఏమైనా కావాలంటే హీఈస్ టేకింగ్ కేర్ ఆఫ్ బట్ నేను మీకు ఆల్రెడీ ఒకటి చెప్పాను అది మీకు అర్థం కాకపోతే మళ్ళీ అది ఒకసారి చెప్తున్నాను దెర్ ఈస్ నో అప్లికేషన్ టు బై ద రా మెటీరియల్ ఫ్రమ్ ఎంబీఎఫ్ ఓన్లీ యూ కెన్ బై ఎనీవేర్ బట్ అవుట్పుట్ ప్రొడక్ట్ షుడ్ బి ఎక్సలెంట్ సో దట్ ఈస్ ద ఓన్లీ క్రైటేరియా సో ఒకసారి గివ్ మే బిక్ క్లాక్ సో ఫర్ ద ఎంకరేజ్మెంట్ థ్యాంక్ యూ అండ్ మిస్టర్ గిరిధర్ ఈ ద ఈజ్ గిరిధర్ హీజ్ ఇన్ టు మార్కెటింగ్ హీ హ్యాస్ ద phd ఆల్సో ఇన్ మార్కెటింగ్ సో నౌ హీ ఈస్ నాట్ బిడిదర్ సో హీ ఈస్ టేకింగ్ కేర్ ఆఫ్ ఎంఎస్పీస్ ఎంఎస్పీస్ ఇన్ ద సెన్స్ స్టేట్ పార్ట్నర్స్ వి ఆర్ రిక్రూటింగ్ ఎంబీఎఫ్ స్టేట్ పార్ట్నర్స్ సో ఫార్ దట్ హీస్ టేకింగ్ కేర్ ఆఫ్ ఎవ్రీథింగ్ సో అది చూస్తున్నాడు అయిపోతుందా ఓకే థ్యాంక్ యూ ఒకసారి వి హెమ్ మే బిక్ క్లాప్ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఐ వాంట్ ఎవ్రీ టు కమ్అప్ విత్ క్వశ్చన్స్ బికాస్ డైలీ దా ట్రబులింగ్ కాల్స్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఎవ్రీ వన్ ప్లీజ్ కమ్ అండ్ ఆస్ క్వశ్చన్స్ వాట్ ఎవర్ వీ హ మిల్లెట్స్ నేషనల్ మీడియా పోర్టల్ ఎంబీఎఫ్ అండి ఎంబీఎఫ్ అంటే మిల్లెట్స్ ద బెస్ట్ ఫుడ్ సో ఇది మనం స్టార్ట్ చేసిన తర్వాత డిఫరెంట్ కార్యక్రమాలు కండక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాము ముందుగా మన రూరల్లోని మైక్రో మిల్లెట్ స్టోర్స్ పెట్టడం జరిగింది తర్వాత మీడియా వాళ్ళందరికీ తెలిసిందే మేము నేషనల్ లెవెల్లో ఐదారు సెమినార్స్ పెట్టి నేషనల్ లెవెల్లో మ్యానుఫ్యాక్చర్స్ కూడా తయారు చేస్తున్నాం అంటే మన మన మోటో ఏంటంటే మిల్లెట్స్ అంటే మనకి నేషనల్ మిల్లెట్ మిషన్ అనమాట అంటే నరేంద్ర మోడీ గారు ఎప్పుడు చెప్పారు జస్ట్ ఏంటంటే మిల్లెట్ ద్వారా చాలా బాగుంటుంది మీరు రీసెర్చ్ చేసిన తర్వాత మేము ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే మిల్లెట్ ఈస్ ద బెస్ట్ ఆప్షన్ అనమాట ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ మీరు రోజుకి ఒక మిల్లెట్ మీల్ తీసుకున్నారంటే దట్ ఈస్ గుడ్ ఇన్ ఫర్ యువర్ హెల్త్ సో దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఏంటంటే యూనిక్ కాన్సెప్ట్ అంటే మనం ప్రౌడ్ గా చెప్పొచ్చు ఇంతవరకు ఎవరు కూడా ఆ ప్రపంచంలోనే ఎవరు ఇనిషియేట్ చేయలేదు దట్ ఈస్ మిల్లెట్ మదర్స్ అనమాట సో ఈ మిల్లెట్ మదర్స్ అనే కార్యక్రమం ద్వారా మనం ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీళ్ళందరూ కూడా మదర్స్ అండి సో దే ఆర్ హౌస్ మేకర్స్ అనమాట సో వాళ్ళ చేత వాళ్ళ ఇంట్లో ప్రతిదీ రోజుకి ఒక వాళ్ళ నలుగురికి ఫ్యామిలీ మెంబర్స్కి వంట చేస్తారు ఇప్పుడు అలా కాదండి ఆ నలుగురితో పాటు ఇంకో యాభై మంది కూడా వంట చేస్తున్నారండి సో ఆ వంటలో ఏముంటుందంటే మిల్లెట్స్ ఉంటుందండి మిల్లెట్ రైస్ ఉంటుందండి మిల్లెట్లో ఐదు రకాల రైసులు ఉంటాయండి ఐదు రకాల రైసులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైస్ వాళ్ళు క్యారేజ్ ఒక బాక్సెస్లో పెడతారనమాట ఒక స్వీట్ కూడా ఉంటుంది ఇదంతా మనం ఏం చేస్తున్నామంటే మేము ఒక మధ్యలో నిలబడి గట్టిగా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ సో వాళ్ళు ఏదైతే బాక్సులు ఇస్తున్నారో ఆ బాక్సులు ఏంటంటే మనం జస్ట్ కంపెనీలు అన్నిటికీ తిరిగి వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం అండి ఈ ప్రాసెస్లోనే సో వీళ్ళు గట్టిగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఒక టెన్ డేస్ బ్యాక్ సో మనకి నేషనల్ కోచస్ ఎవరైతే ఉన్నారో పూజలు లకోటియా కొంతమంది చేత ట్రైనింగ్ ఇవ్వడం ట్రైనింగ్ అయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మీరు చూసినట్టయితే ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే మీరు అటువైపు కవర్ చేస్తే మిల్లెట్ ఫుడ్ ఫెస్ట్ అని నేమ్ పెట్టి సో వీళ్ళు ఉండిన వంటలు అంటే ఇప్పుడు ఇక్కడ నాతో పాటు ఉన్న వాళ్ళైతే సగం మంది మిల్లెట్ మదర్స్ సో మిగిలిన సగం మంది అక్కడ వంట చేస్తున్నారు వాళ్ళు అందరూ కూడా సో డిషెస్ ఏవైతే ఉన్నాయో మీకు కూడా ఇస్తారు మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి సో పబ్లిక్ ని కూడా మనం ఇన్వైట్ చేసాం వాళ్ళు కూడా వస్తారు ఫైవ్ ఓ క్లాక్ సిక్స్ ఓ కి వాళ్ళు కూడా టేస్ట్ చేసి ఇది రీజనబుల్ గా ఉందా క్వాలిటీ ఉందా టేస్ట్ మిల్లెట్ అంటే ఏదో ముసులు తినే ఫుడ్ కాదు అందరూ తినే ఫుడ్ దీని వల్ల మనకి బాగుంది టేస్ట్ కూడా అని చెప్పి అందరూ ఫీల్ అవ్వాలని చెప్పేసి మేము ఈ రోజు లైవ్ లో పెట్టడం జరిగింది దాంతోపాటు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన మదర్స్ అందరిలోని ఒక ఇద్దరు మెంబర్స్ కి ఒక టూ మెంబర్స్ బేస్డ్ ఆన్ ద రివ్యూస్ ఏంటంటే మనం ఒక క్యాష్ అవార్డ్ ఇవ్వడము దాంతోపాటు వాళ్ళకి వన్ ఇయర్ పాటు మిల్లెట్ మోడల్ మదర్ కింద మిగిలినకి సపోర్ట్ చేయడం జరుగుతుందండి సో ఇదంతా ఒకటైతే ఈ రోజు మీడియా వాళ్ళని పిలవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే అండి సో మీ అందరికి మిల్లెట్ మదర్స్ తరపున మీ అందరి తరపున నేను చెప్తున్నాను మీడియా ముఖంగా పబ్లిక్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము హైదరాబాద్ పబ్లిక్ని మనం మిల్లెట్ వెల్నెస్ వాగ్తాన్ అనేది కండక్ట్ చేస్తున్నామండి మిల్లెట్ వెల్నెస్ వాగ్తాన్ వెయ్యి మందితో హైదరాబాదు అనిపించాలి అంటే మిల్లెట్స్కి సంబంధించి హైదరాబాద్ పేరు వినిపించాలి అనమాట అంటే మన గచ్చిబౌలి స్టేడియంలో కానీ తర్వాత డిఫరెంట్ ప్లేసెస్ చూస్తున్నాము ఆ ప్లేసెస్లో థౌజండ్ మెంబెర్స్తోని మిల్లెట్ వెల్నెస్ వాగ్దాన్ కండక్ట్ చేస్తున్నామండి ఆ ప్రోగ్రామ్ ఏంటంటే డిసెంబర్ ఏడో తారీఖు నాడు స్టార్ట్ అవుతుందండి డిసెంబర్ ఏడో తారీఖు వన్ రోజు ఒక వన్ డే ఉంటుందండి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుండి నైన్ వరకు అంటే ముందు వాకింగ్ హెల్దీ వాకింగ్ ఉంటుంది ఒకరి గంట తర్వాత యోగా ఉంటుంది తర్వాత మెడిటేషన్ ఉంటుంది ఆ తర్వాత హెల్త్ ఎక్స్పర్ట్స్ వచ్చి మాట్లాడతారు తర్వాత న్యూట్రిషన్ ఎక్స్పర్ట్స్ మాట్లాడతారు ఫైనల్గా మిల్లెట్ బ్రేక్ఫాస్ట్ ఉంటుందండి ఇదంతా ఎంతమంది అండి వెయ్యి మంది అంటే ఎవరు ఎవరు ప్రిపేర్ ఆ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఉంటే మీరే ప్రిపేర్ చేస్తారండి మీరు ఉన్నారని ధైర్యంతోనే సో మనకున్న వంద మిల్లెట్ మదర్స్ ఉపయోగం ఒక్కొక్క మిల్లెట్ మదరు వంద మందికి లేదంటే యాభై మందికి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాం అండి సో టోటల్ గా థౌజండ్ మెంబర్స్ తో మనం మిల్లెట్ వెల్నెస్ వాక్తాన్ అనే కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాము అది అనౌన్స్ చేయడానికి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సో మీరు అందరూ చూసారు థ్యాంక్ యూ వెరీ మచ్ మిల్లెట్ మదర్ ప్రశాంతి అండి ఇది ఒక గుడ్ కాన్సెప్ట్ అన్న గట్టి నమ్మకం తోటి నేను దీంట్లోకి అడుగు పెట్టాను అండ్ ఐమ్ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ ప్రసాద్ గారు శ్రీనివాస్ ప్రసాదం గారు సారీ ఎందుకు అని అంటే నాకు ఇది ఎందుకు మంచి కాన్సెప్ట్ అనిపించింది అంటే ఒకప్పుడు ఇది మిలెట్స్ అంటే ఓన్లీ షుగర్ పేషెంట్స్ అలా వాళ్ళే తినాలి అన్నట్టు ఒక కాన్సెప్ట్ ఉండేది బట్ వీళ్ళ కాన్సెప్ట్ ప్రకారం అంటే ఇట్స్ నాట్ ఓన్లీ అ పేషెంట్స్ బట్ ఎవ్రీ వన్ కెన్ హ్యావ్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అన్న కాన్సెప్ట్ తోటి ప్లస్ ఏంటంటే ఎన్కరేజింగ్ హౌస్ వైఫ్స్కి ఎన్కరేజింగ్ గా ఉంటుంది ఇంట్లో ఉంటూ ఫ్యామిలీని మేనేజ్ చేసుకుంటూ వీ క్యాన్ ఎర్న్ సంథింగ్ అన్న కాన్సెప్ట్ తోటి ఉంది కాబట్టి ఐఎమ్ ప్రౌడ్ టు సే దట్ టైమ్ మిల్లెట్ మిలెట్ మదర్ అండి నా పేరు మాధురి అండి నేను సంగారెడ్డి నుంచి వచ్చాను మిల్లెట్స్ లంచ్ ప్రిపేర్ చేద్దామని వచ్చానండి మిల్లెట్ రోజులు నేర్చుకున్నారు ఇది వన్ టైం వచ్చాము ట్రైనింగ్ కి త్రీ డేస్ ట్రైనింగ్ అని చెప్పారు ట్రైనింగ్ లో బాగా చూపించారు పూజా ఇప్పుడు మిల్లెట్స్ కదా మిల్లెట్స్ లో ఎన్ని రకాల వంటలు చేశారు మొత్తంగా ఎన్ని రకాలు చేశారు మేము సిక్స్ టైప్స్ ఆఫ్ టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ చేసాం ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏమేమి ఉన్నాయో ఆ సిక్స్ పేర్లతో సహా మాకు మెన్షన్ చేయండి ఇది కోడో మిల్లెట్ పులిహోర ఇది లిటిల్ మిల్లెట్ రిసార్ట్ ఇది ఫాక్స్టైల్ మిల్లెట్ గర్డ్ రైస్ ఇది మిల్లెట్ కదంబు కార్న్ పాలక్ మిల్లెట్ రైస్ ఇది ఆపిల్ స్వీట్ మిగతావన్నీ హాట్ టైప్ సిక్స్ సిక్స్ వెరైటీస్ అందరు కూడా సిక్స్ వెరైటీస్ అంటే మిల్లెట్స్ లోనే రకాలు ఎన్ని రకాలు ఉన్నాయి అందులో మిల్లెట్స్ ఉన్నాయి రకాలంటే ఒక టెన్ ఫైవ్ సిక్స్ రక రకాలు ఉన్నాయి దాన్ని దాంతో మనం ఎలా చేయాలనేది మన మన చేతిలో ఉంది దాంతో ఎలా ఎన్ని వెరైటీస్ చేయవచ్చు అనేది మన చేతిలోనే ఉంది చేయవచ్చు సిక్స్ కాకుండా వెరైటీస్ చేసుకోవచ్చు ఇంకా చాలా చేసుకోవచ్చు దోశ ఇడ్లీ వడ